Hi friends, నమస్తే, welcome back to our channel. Friends, ఓ మంచి టూ బిహెచ్కే ఫ్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం ఐస్ ఫ్యాక్టరీ జంక్షన్కి అతి దగ్గరలో Padmavati Nagar ఏరియాలో ఈ టూ బిహెచ్కే ఫ్లాటు అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఈ ఫ్లాటు జీవీఆర్ ఎంక్లేవ్లో అవైలబుల్ అండి. నాలుగు ఫ్లోర్లు, ఎయిట్ ఫ్లాట్స్ అండి. One and only one flat available అండి. అది కూడా టూ బిహెచ్కే ఫ్లాటు. కంప్లీట్గా వుడ్ వర్క్, పెయింటింగ్స్, పుట్టీలు అన్నీ అయిపోయి రెడీగా గృహప్రవేశం చేసుకోవడానికి ఈ ఫ్లాట్ అవైలబుల్ అండి. మంచి బడ్జెట్లో ఈ ఫ్లాట్ అమ్ముతున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫ్లాట్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అవైలబుల్ అండి.
మంచి ఫ్లాట్ అండి. Two B H K, totally thousand S F T వస్తుంది కంప్లీట్గాను. ఫ్రెండ్స్, కంప్లీట్గా చాలా బాగా చేశారండి. వుడ్ వర్క్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. వుడ్ వర్క్ అయితే మాత్రం డోర్ కూడా ఎంట్రన్స్లో మీకు కంప్లీట్గా టేక్ వుడ్ డోర్ అండి. మీకు టీవీ కప్బోర్డ్ కూడా చాలా బాగా నీట్గా చేశారండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా బాగా చేశారు నీట్గాను. కంప్లీట్గా న్యూ కన్స్ట్రక్షన్ అండి. టూ థౌజండ్ ట్వంటీ త్రీ అండి కన్స్ట్రక్షన్, జీవీఆర్ ఎంక్లేవ్. కంప్లీట్గా ఇది వచ్చేసరికి మీకు పద్మావతి నగర్లో వస్తుంది. ఐస్ ఫ్యాక్టరీ జంక్షన్ నుంచి Padmavati Nagar చాలా దగ్గర అండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసరికి డైనింగ్ మెటీరియల్ ఏవైతే సామాన్లు ఉన్నాయో అవన్నీ పెట్టుకోవడానికి చాలా బాగా డిజైన్ చేసి వుడ్ వర్క్ చేసుకున్నారండి. కంప్లీట్గా హాల్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇన్వర్టర్ పాయింట్ ఇవ్వటం కానీ అన్నిటిలో చాలా బాగుందండి. విండోస్ అయితే మాత్రం స్లైడ్ విండోస్ అండి. కంప్లీట్గా మీకు సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ పెయింటింగ్స్ అయితే మాత్రం చాలా బాగుంది. మీకు అస్సలు ఏ ఏ వర్క్ చేయించే అవసరం లేదు. కంప్లీట్గా న్యూ కన్స్ట్రక్షన్ అండి. టైల్స్ విషయంలో కానీ, పెయింటింగ్ విషయంలో కానీ, వుడ్ వర్క్ విషయంలో కానీ చాలా బాగా చేశారండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి కంప్లీట్గాను. Otherwise eighty S F T car parking అండి. ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. బాత్రూమ్ కూడా చాలా బాగుంది.
కంప్లీట్గా న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ తర్వాత నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగా డిజైన్ చేశారండి. అద్భుతంగా ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే. వుడ్ వర్క్ అయితే కంప్లీట్గా చాలా బాగా చేసుకున్నారు చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే. మాస్టర్ బెడ్రూమ్ కన్నా చిల్డ్రన్ బెడ్రూమ్ వుడ్ వర్క్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. సీలింగ్ కూడా లైట్స్ రోప్స్ కానీ చాలా బాగా చేశారు. ఇది వచ్చేసరికి బాత్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ తాలూకా బాత్రూము. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. బాత్రూమ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చారండి. కంప్లీట్గా షవర్ కానీ గ్రేసర్ పాయింట్ కానీ అన్నీ మీకు కంప్లీట్గా ఇచ్చారనమాట. రెడీగా గృహప్రవేశం చేసుకోవచ్చండి. అద్భుతంగా ఉంది ఫ్లాట్ అయితే మాత్రం. చిల్డ్రన్ బా చిల్డ్రన్ బెడ్రూమ్కి మీకు బాల్కనీ ఇచ్చారు. ఇదండి బాల్కనీ కంప్లీట్గాను. బాల్కనీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇది వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్లో కూడా మీకు కబ్బోర్డ్ వర్క్ చాలా బాగా చేశారు. ఇదిగోండి, అద్భుతంగా ఉందండి. వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా బాగా చేశారు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టూ బిహెచ్కే థౌజండ్ ఎస్ఎఫ్టీలో మాత్రం ఇలాంటి ఫ్లాట్ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. డోర్స్, విండోస్ కానీ ప్రతి ఒక్క విషయంలో కాంప్రమైజ్ అవ్వలేదండి. అన్నీ చాలా నీట్గా చేయించుకున్నారు వీళ్ళు. వుడ్ వర్క్గా డైరెక్ట్గా గృహప్రవేశం చేసుకోవచ్చండి మంచిగాను. ప్రతిదీ కూడా మాడ్యులర్ కిచెన్ చేయించుకున్నారు వీళ్ళు. చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేశారండి జీవీఆర్ గారు. ఇది వచ్చేసరికి యూటిలిటీ అండి. ఈ యూటిలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ అడిషనల్ ట్యాప్ పాయింట్ ఇచ్చారు. అది కాకుండా వాషింగ్ మిషన్కి ట్యాప్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ఎలక్ట్రికల్ పాయింట్ కూడా ఇచ్చారండి కంప్లీట్గాను. వాటర్ వెళ్ళడానికి, డ్రైనేజ్ వాటర్ వెళ్ళడానికి కూడా డైరెక్ట్
ఫ్రెండ్స్, ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి నలభై లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ఎమ్యూనిటీస్ వచ్చేసరికి car parking ఉంది, బైక్ పార్కింగ్ ఉంది, Lift ఉంది, జనరేటర్ కూడా ఉందండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా వుడ్ వర్క్, సీలింగ్స్, పుట్టీలు, పెయింటింగ్స్ అన్నీ బాగున్నాయండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. కీస్ అయితే నా దగ్గరే ఉంటాయి. ఎనీ టైం కంప్లీట్గా ఫ్లాట్ విజిట్ చేయించడానికి నేను రెడీగా ఉన్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి friends. Thank you, thank you very much friends.